సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలకు వచ్చిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ ను అడ్డుకున్న బీఆర్ఎస్ నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శనివారం బీఆర్ఎస్ కార్యాలయంపై యువజన కాంగ్రెస్ నాయకులు చేసిన దాడికి నిరసనగా ఆదివారం అంబేద్కర్ విగ్రహం వద్ద మహాధర్నాకు బీఆర్ఎస్ శ్రేణులు పిలుపునిచ్చారు. దీంతో శనివారం రాత్రి నుండే బీఆర్ఎస్ నాయకులను హౌస్ అరెస్టులు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ క్యామ మల్లేశంను హైదరాబాద్ లో ఆయన ఇంట్లో అరెస్టు చేశారు. మరో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ ను భువనగిరిలో అరెస్టు చేసి బీబీనగర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను భువనగిరి టీచర్స్ కాలనీలో అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ముగ్గుల పోటీలకు వచ్చిన ఎమ్మెల్యే కుంభంను అడ్డుకున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుకు భారీ భద్రతను ఏర్పాటు చేశారు పోలీసులు. మోత్కూరు పర్యటనను రద్దు చేసుకున్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి.
అసమర్థ ఎమ్మెల్యే, అసమర్థ ఎమ్మెల్యే, అసమర్థ ఎమ్మెల్యే, భువనగిరి రండ ఎమ్మెల్యే, భువనగిరి రండ ఎమ్మెల్యే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రండలకే రండ, రండలకే రండ, రండలకే రండ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.